హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానం నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనము. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నిశ్చయంగా, ఇది నిశ్చయంగా నేను నీకు తోడుగా ఉంటాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడబాకండి. ఒకవేళ మీరు ఎక్కడికైనా ప్రయాణ నిమిత్తం వెళ్ళాలా, ఎక్కడికైనా మీరు వెళ్ళాలా, మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఒకవేళ వేరే ప్రయాణంకి వెళ్ళాలన్నా, లేకపోతే ఏం చేయాలన్నా భయపడబాకండి. దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడంటే, నిశ్చయంగా నేను నీకు తోడై ఉంటానని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి ఆనాడు మోషేకు తోడై ఉన్నట్లుగా మీకు తోడై ఉంటానని దేవుడు మీతో సెలవిస్తున్నాడు.
భయపడవాకండి.
ఆయన మాటను నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మీకు తోడుగా ఉండేది ఎవరు? ఆయన. ఆయన మీకు తోడుగా ఉన్నప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడాల్సిన అవసరం లేదన్నమాట. కష్టాలు వస్తున్నాయేమో, బాధలు వస్తున్నాయేమో, మీరు అక్కడికి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఆటంకాలు వస్తున్నాయేమో, భయపడవాకండి. దేవుడు ఒకే మాట సెలవిస్తున్నాడు, ఏమనంటే నిశ్చయంగా నేను నీకు తోడై ఉందును, భయపడవాకండి. దేవుడు తోడై ఉంటా అన్నప్పుడు మీరు ఎందుకు భయపడాలి? అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏంటంటే దేవుడికి ఇష్టానుసారంగా మీరు నడవండి అన్నమాట. మరి మోషే గారితో దేవుడు ఆ మాట చెప్పాడు, కానీ మరి ప్రయాణంలో సత్రంలో దేవుడు మోషే గారిని చంపేయాలనుకున్నాడు. ఎందుకంటే మోషే గారు ఒక నాయకుడిగా చేయాలనుకుంటున్నాడు మోషే గారిని. ఆ నాయకుడిగా ఉండాల్సిన మోషే గారే తన కుమారుడికి సున్న చేయకపోయేసరికి దేవుడికి బాధ వేసింది అన్నమాట. ఎందుకంటే నాయకుడిగా ఎన్నుకోవాలనుకున్నప్పుడు అలాంటి తప్పులు చేస్తే దేవుడు ఊరుకోడు కదా, అందుకని చంపాలనుకున్నాడు. అప్పుడు తన భార్య అయిన సిప్పోరా మరి వాడి గల రాయితో తన కుమారుడికి సున్నతి చేసిందనమాట. మరి ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తున్నట్లయితే మరి దేవుడు మీకు కూడా తోడై ఉంటున్నాడు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని ఆజ్ఞలు పాటించకుండా ప్రయాణం అయినా మీరు ఏం చేసినా అది సఫలం అవదు, కీడే జరిగిద్ది. మరి దీన్ని మీరు చాలామంది అనుకుంటున్నారేమో, దేవుడు నాకు తోడై ఉంటా అన్నాడు, కానీ కీడు ఎందుకు జరుగుతుందని అనుకుంటున్నారేమో. కీడు ఎందుకు జరుగుతుందంటే మీరు ఏందో దేవుని ఆజ్ఞలు పాటించట్లేదు, అది ఏదో గుర్తెరిగిండే దేవుడికి మీకు అది తెలుసు అన్నమాట. ఈ భూలోకంలో ఉన్న ఏ నరమాత్రుడికి కూడా ఆ విషయం తెలియదు, మీకు దేవుడికి ఎంతో చక్కగా తెలుసు. ఒకవేళ మీ పక్కన వాళ్ళకి తెలుసేమో, కానీ అంతకంటే ఎక్కువగా మీకు హృదయపూర్వకంగా ఆ తప్పు ఏంటి అనేది మీకు తెలుసు అన్నమాట, దేవుడికి తెలుసు అన్నమాట. ఆ తప్పు ఏందనేది గుర్తెరగండి.
తప్పుని గుర్తెరిగి దేవుని దగ్గర క్షమాపణ అడిగి ఇంకా ఎన్నడూ ఆ తప్పు చేయకుండా ఆయన ఆజ్ఞను అనుసరించండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆనాడు సున్నతిని పెట్టాడు, ఈరోజు ఏం పెట్టాడు దేవుడు? మరి మీ జీవితంలో ఏం పాటించట్లేదు? దేవుడు కూడా కొన్ని పెట్టాడు. అయితే వాటిల్లో ఏటిని మీరు పాటించట్లేదో, ఇప్పుడైతే సున్నతి పెట్టలేదు కానీ కొన్ని పెట్టాడు దేవుడు, వాటిని పాటించట్లేదు, మీకు ఈ కీడు జరుగుతుందంటే అది గుర్తెరిగి దేవుని ఆజ్ఞలను వాటిని పాటించండి. దేవుడు అప్పుడు మీకు నిశ్చయంగా మోషేకు తోడై ఉన్నట్లు తోడుండి ఐగుప్తులో నుండి మోషే చేత ఇశ్రాయేలీయులను ఎలా బయటకు రప్పించాడో అలానే మీ చేత గొప్ప కార్యం చేపిస్తాడు. అలా మీ చేత మహత్ కార్యాలను, సూచక కార్యాలను చేపించగలిగిన దేవుడు ఆయన మీకు తోడుంటా అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా మీ పని పాటల్లో అన్నింటిలో తోడుంటా అంటున్నాడు. మీ పనిలో మిమ్మల్ని హెచ్చించి మీరే ముఖ్యమైన పాత్రగా, మూల రాయిగా ఆ పనిలో మీరుండేటట్లు చేసి మిమ్మల్ని అభివృద్ధి చెందిస్తానంటున్నాడు. భయపడవాకండి, జడియవాకండి. అయితే మీరు అక్కడ ఆ పనిలో మూలరాయిగా ఉండాలంటే మీరు దేవుని మూలరాయిగా చేసుకో ముఖ్యమన్నమాట. అది గుర్తుపెట్టుకొని దేవుణ్ణి మూలరాయిగా చేసుకోండి. దేవుణ్ణి మూలరాయిగా అనగా ఆయన్నే మూలంగా చేసుకోండి. అంటే సమస్తం ఆయనగా చేసుకోండి, ఆయన్నే ముఖ్యంగా చేసుకోండి. మూలరాయి అంటే తెలుసు కదా, మూల స్తంభం అంటే తెలుసు కదా, అది ఉంటేనే మొత్తం నిలబడిద్ది. ఆ కట్టడమైనా, ఆ రాయి అంటే ఆ కట్టడమైనా నిలబడిద్ది అన్నమాట. కాబట్టి దేవుణ్ణి మూలరాయిగా చేసుకుంటే మరి ఆ మూలరాయి అయిన ప్రభు గొప్పవాడు, సర్వశక్తివంతుడు కనుక మీరు కట్టే ఆ కట్టడం నిలబడిద్ది, లేకపోతే కూలిపోయిద్ది. మిమ్మల్ని రాయిలుగా పెట్టుకుంటే, లేకపోతే ఇంకోళ్ళని రాయిగా పెట్టుకుంటే, అదే ప్రభువుని ముఖ్యంగా పెట్టుకుంటే, ఆయన సన్నిధిని ముఖ్యంగా పెట్టుకుంటే, ఏది ఎట్లున్నా, ఏది నాకు ఎంత బిజీ ఉన్నా నేను దేవుని సన్నిధికి రావాల్సిందే, ఆయన ప్రార్థన చేసినాకే ఏదైనా అని దేవుని మూల రాయిగా పెట్టుకుంటే మీకు ఒకవేళ అవకాశాలు కోల్పోతున్నాను దేవుడి సన్నిధికి రాకపోవడం వలన, దేవుడిని పెట్టుకోవడం వలన అని మీకు అనిపించేదేమో, కానీ అంతకంటే మంచి దానిని మీకు అనుగ్రహిస్తాడు. భయపడమాకండి. అదైతే దేవుని సన్నిధికి వచ్చేటట్లు మీకు అంత ఇబ్బంది లేకుండా, స్ట్రెస్ లేకుండా ఉండిద్ది. మీరు మూలరాయిగా ఉంటారు. అలా దేవుడు మిమ్మల్ని హెచ్చించి ఆశీర్వదిస్తాడు. భయపడవాకండి, దేవుడు మీకు తోడై ఉంటా అంటున్నాడు. ఎవరికి తోడై ఉన్న దేవుడో తెలుసు కదా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు, మోషే గారికి, యెహోషువ గారికి తోడై ఉన్న దేవుడు మీకు తోడై ఉంటా అంటున్నాడు. భయపడవాకండి, జడియవాకండి, మనసు నిబ్బరం చేసుకుని ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. మరి దేవుడి మాటలు దీవించను గాక.
ఆమేన్. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా నీ బిడ్డలతో స్పష్టంగా మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసయ్యా నాయన, నీ బిడ్డలందరూ నీ మాటలు ఆలకించి నీ మాటల ప్రకారంగా నడిచి దేవా నాయన, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు తోడై ఉన్న దేవా, అలాగే మోషే గారికి, యెహోషువ గారికి తోడై ఉన్న దేవా, నిన్ను మూలరాయిగా చేసుకుని దేవా యేసయ్య నీవే కృప ఉండేటట్లు సాయం చేయ్యా. నువ్వు వారికి తోడుండేటట్లు వారు ఆజ్ఞను అనుసరించే కృపని భాగ్యాన్ని వారికి ఇవ్వయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకుని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకుని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సాయం చేయ్యా. యేసయ్య నామం పేర అడుగుచున్నాను నా ప్రియుల మందు నా పరందరమే. ఇది ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. భయపడవాకండి, జడియవాకండి, దేవుడు కృప చూపిస్తాడు. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు +91 6305960029 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.